ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఢీలా పడిపోయిన కాంగ్రెస్ పార్టీ మళ్లీ తిరిగి పుంజుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. అందులో భాగంగానే రాహుల్ గాంధీ భారత్ న్యాయ యాత్ర పేరుతో రెండో దశ జోడో యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. భారత్ జోడో యాత్రకు కొనసాగింపుగా రాహుల్ గాంధీ చేపట్టనున్న భారత్ న్యాయ యాత్రతో కాంగ్రెస్ గ్రాఫ్ మరింతగా పెరగనుందా? ఈ యాత్ర అనంతరం విపక్షాల ప్రధాని అభ్యర్థిగా రాహుల్ పేరును ప్రకటించడం ఖాయమేనా? కాంగ్రెస్ పార్టీ అనుకున్నది సాధ్యమయ్యేనా?
నూట ముప్పై తొమ్మిదేళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి ఈ ఏడాది జరగనున్న సార్వత్రిక ఎన్నికలు అగ్ని పరీక్షగా మారాయి. రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఆ తర్వాత జరిగిన రెండు సార్వత్రిక ఎన్నికల్లోనూ దారుణంగా ఓటమిని చవిచూసింది. దీంతో ఈ ఏడాది జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని భావించడమే కాదు, అందుకోసం తగిన విధంగా వ్యూహాలు రచిస్తూ ముందుకు సాగుతోంది. అయితే ఒంటరిగా గెలవడం సాధ్యం కాదని గ్రహించిన కాంగ్రెస్ పార్టీ దేశంలోని విపక్ష కూటమిలోని పార్టీలతో కలిసి ఇండియా కూటమిని ఏర్పాటు చేసింది. కేంద్రంలో కూటమి పార్టీలతో కలిసి అధికారంలోకి రావడమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. బీజేపీ విజయ పరంపరకు బ్రేక్ వేయడమే లక్ష్యంగా కూటమి పార్టీలతో కలిసి వ్యూహరచన చేస్తోంది. ఓవైపు ప్రధానిగా నరేంద్ర మోదీ రోజురోజుకు తన ఇమేజ్, బీజేపీ గ్రాఫ్ పెంచుకుంటున్నారు. బీజేపీ సంస్థాగతంగా నానాటికి బలోపేతమవుతూ హిందీ రాష్ట్రాలకు కంచుకోటగా మార్చుకుంటోంది. మరోవైపు నూట ముప్పై తొమ్మిదేళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి రాజకీయ ప్రత్యర్థులు సవాల్ విసురుతున్నారు. సంస్థాగతంగా బలంగా కనిపిస్తున్న బీజేపీకి బ్రేకులు వేసేందుకు ఇరవై ఎనిమిది పార్టీలతో ఏర్పాటైన ప్రతిపక్ష ఇండియా కూటమి కొంతవరకు సత్ఫలితాలు సాధించేలా కనిపిస్తున్నప్పటికీ ప్రధాని అభ్యర్థిగా కూటమి నుంచి ఏ ఒక్కరిని ముందే ప్రకటించే అవకాశం మాత్రం కనిపించడం లేదు. కొద్ది రోజుల క్రితం ఢిల్లీలో జరిగిన కూటమి నాలుగవ సమావేశంలో మల్లికార్జున ఖర్గే పేరును తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ ప్రతిపాదించినప్పటికీ అధికారికంగా కాంగ్రెస్ నుంచే సమ్మతి కనిపించలేదు. కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పటికీ విదేశీ మహిళ అస్త్రం సోనియాను ప్రధాని పీఠంపై కూర్చోనీయకుండా చేసింది. రాహుల్ గాంధీకి అప్పటికీ రాజకీయ అనుభవం లేకపోయింది. కానీ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలని అటు ఆయన తల్లి సోనియా నుంచి క్షేత్రస్థాయి కార్యకర్తల వరకు కోరుకుంటున్నారు. ఇక విపక్షాల కూటమిలో మిత్రపక్షాలుగా ఉన్న జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, మరికొందరు నేతలు తాము ప్రధాని పదవికి రేసులో ఉన్నామంటూ పరోక్షంగా చాటుకుంటున్నప్పటికీ కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న కాంగ్రెస్ను కాదని ప్రధాని పదవి అందుకునే ఆస్కారం మరెవరికీ లేదన్న విషయం వారికి కూడా తెలుసు. అయితే రాహుల్ గాంధీని ప్రధాని అభ్యర్థిగా మిత్రపక్షాలు అంగీకరించడం లేదనడానికి కూటమి నాలుగవ సమావేశంలో మమతా బెనర్జీ ప్రతిపాదనే ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నరేంద్ర మోదీకి సమవుజ్జీ కలిగిన ప్రత్యర్థిగా రాహుల్ గాంధీని చిత్రీకరించేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో రాహుల్కు ప్రధాని పదవిని వరించే లక్షణాలు, అర్హతలు సాధించే దిశగా అడుగులు పడుతున్నాయి. వాటిలో రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర పాదయాత్ర ఒకటి. కన్యాకుమారి నుంచి శ్రీనగర్ వరకు దేశంలోని దక్షిణ భాగం నుంచి ఉత్తరం వైపు సాగిన ఈ యాత్ర అనంతరం రాహుల్ గాంధీపై ఏర్పడ్డ అభిప్రాయంలో కొంత మార్పు కనిపించింది. అప్పటి వరకు సోషల్ మీడియాలో ప్రత్యర్థి రాజకీయ పార్టీలు చేసిన ప్రచారం కారణంగా రాహుల్ గాంధీపై పప్పు అన్న ముద్ర బలంగా ఏర్పడింది. గతంలో రాహుల్ చేసిన కొన్ని వ్యాఖ్యల కారణంగా రాజకీయ అపరిపక్వతను బహిర్గతం చేశాయన్న విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. ఉన్నట్టుండి అదృశ్యమైన విదేశాలకు వెళ్లిపోవడం వంటి చర్యలతో పూర్తి స్థాయిలో రాజకీయాల్లో ఉందనడానికి ఇష్టపడని నేతగాను రాహుల్పై ముద్ర పడింది. అయితే అనంతరం రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర అనంతరం ఆయనపై పడ్డ ముద్రలను కొంతవరకు చెరిపేసుకోగలిగారు. కాలినడకన సాగించిన యాత్రలో దేశంలోని పరిస్థితులను స్వయంగా చూసి అవగతం చేసుకోగలిగారు రాహుల్ గాంధీ. రాహుల్ చేపట్టిన భారత్ జోడో యాత్ర అనంతరం జరిగిన ఎన్నికల్లో కర్ణాటక, తెలంగాణలో విజయం సాధించింది. అయితే ఆ రెండు రాష్ట్రాల్లో కేవలం రాహుల్ యాత్ర ద్వారా మాత్రమే కాకుండా ఆయా రాష్ట్రాల్లో గెలుపులో జోడో యాత్ర ప్రభావం గట్టిగానే ఉందని, అది కూడా విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిందని కాంగ్రెస్ ప్రచారం చేయగలిగింది. అయితే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి కొంత మైలేజ్ ఇచ్చినప్పటికీ రాహుల్ గాంధీ ఇమేజ్ పెంచడంలో మాత్రం చాలా ఉపయోగపడింది. అయితే ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తెలంగాణలో మాత్రమే విజయం సాధించడంతో క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీని మరింత బలపరచవలసిన అవసరం ఏర్పడింది. అంతేకాదు, ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రకు కొనసాగింపుగా భారత్ న్యాయ యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఈ యాత్రతో రాహుల్ ఇమేజ్ని మరింత పెంచి మోదీకి ధీటైన ప్రధాని అభ్యర్థిగా తయారు చేయాలని కాంగ్రెస్ భావిస్తున్నట్లు కనిపిస్తోంది.
రాహుల్ గాంధీ Bharat Jodo Nyay Yatra కింద అరవై ఏడు రోజుల్లో ఆరు వేల ఏడు వందల పదమూడు కిలోమీటర్ల మేర యాత్ర చేయనున్నారు. ఈ యాత్ర పదిహేను రాష్ట్రాల్లోని నూట పది జిల్లాల గుండా సాగుతుంది. వంద లోక్సభ స్థానాలను చుట్టేస్తూ రాహుల్ గాంధీ యాత్ర ముంబైలో ముగియనుంది. రాహుల్ న్యాయ యాత్రలో బస్సు, కాలినడకన ప్రయాణించనున్నారు. ఈ యాత్రలో ఇండియా కూటమి నేతలను కూడా ఆహ్వానించనున్నట్లు తెలుస్తోంది. గతంలో భారత్ జోడో యాత్ర ద్వారా నాలుగు వేల కిలోమీటర్లు యాత్ర నిర్వహించిన రాహుల్ గాంధీ యావత్ దేశంలో కాంగ్రెస్ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నింపారు. ఈ నెల పద్నాలుగు నుంచి చేపట్టనున్న భారత్ న్యాయ యాత్రతో మిగిలిన దేశంలోని ప్రాంతాల్లో యాత్రను కొనసాగించి పూర్తిగా సార్వత్రిక సమరానికి కాంగ్రెస్ కూటమి ధీటైన ప్రధాని అభ్యర్థి రాహుల్ గాంధీయేనని ప్రతి ఒక్కరూ ఆమోదించేలా తన పర్యటనను కొనసాగించాలని రాహుల్ భావిస్తున్నట్లు తెలుస్తోంది.
కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటేందుకు భారత్ న్యాయ యాత్ర పేరుతో మలిదశ యాత్రకు సిద్ధమవుతున్నారు రాహుల్ గాంధీ. ఈ యాత్ర ద్వారా పార్టీ గ్రాఫ్ తో పాటు రాహుల్ వ్యక్తిగత ఇమేజ్ ను పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మరి చూడాలి రాహుల్ ప్రయత్నం ఏ మేరకు నెరవేరుతుందనేది.